మ్యాట్రిక్స్ సంబంధంగా ఏదైతే ఫైల్ వచ్చిందో, హెడ్ క్వార్టర్ సంబంధంగా ఐదు వేలు ఏదైతే ఇచ్చారో ఆ ఫైల్కు ఆ సర్క్యులర్కు ఏపీఎంసీ కంప్లీట్గా విరుద్ధం. అది దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎయిట్ పిఎం ఎఫ్ఆర్ఎస్ అనేది దేశంలో ఏ ఒక్క క్యాడర్ వేయడం లే, కేవలం మనల్ని అణిచివేసే ధోరణిలో మనల్ని మాత్రమే సపరేట్గా చూపించి మనం ఏదో రాంగ్గా చేస్తామని ప్రొజెక్ట్ చేసే క్రమం అది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. యాభై రోజులైనా కూర్చుంటాము, టెర్మినేషన్లైనా కూర్చుంటాము, ఇక్కడే కూర్చొని ఇదే ప్రజా ఏమంటారు ఇదే ప్రజా <clears throat> ప్రజల మధ్యనే నిలబడి పబ్లిక్ చేసుకుంటానే పబ్లిక్ నుంచి న్యాయమైన డిమాండ్ల కోసం పోరాడతాము. So eight P M eight P M F R S కి తీసేయాలని మేము గవర్నమెంట్ కోరుతా ఉన్నాము ఇమీడియట్ గా. సో ఏదైతే ఐదు వేలు ఉందో వాటిని పని ఆధారిత ప్రోత్సాహకాలకు మాత్రమే పెట్టాలి. అది కూడా కేవలము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ యాప్ సంబంధంగానే పెట్టాలి, వర్క్ సంబంధంగా పెట్టాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాం. సో ఆ ఒక సర్క్యులర్ ఏపీఎంసీ విరుద్ధం. ఈ యొక్క విధేయ పోరాటంలో ఆ యొక్క సర్క్యులర్ ను కూడా మార్చుకుంటాము. అందులో రెండు మూడు పారామీటర్స్, ఇంకోటి విజయం, ఒక విజయం కూడా ఉంది మనకు. అందులో ఆర్సీహెచ్ అనే పారామీటర్స్ ను మనము తీపిచ్చగలిగినాము. కేవలం మీ విజయమే, మీరు చేసినటువంటి ఆ సాహసము, మీరు చేసినటువంటి ఒక పోరాటం ఏదైతే ఉందో ఆ స్ఫూర్తికే ఈ రోజున వాళ్ళు తగ్గారు, ఆర్సీహెచ్ తీసేశారు. స్టిల్ ఇంకా రెండు మూడు పారామీటర్స్ డౌట్స్ ఉన్నాయి, దాన్ని కూడా మేము రేపు పొద్దున్న క్లారిఫై చేసుకొని వాటి మీద క్లారిటీ వచ్చిన తర్వాత మనం చేయగలుగుతామా అని చూసిన తర్వాత మాత్రమే ముందుకు పోతాము. అవి మనకు ఇబ్బందికరంగా ఉందంటే మాత్రం మార్పిచ్చే క్రమంలో ఎంతవరకు అయినా సరే ఈ పోరాటాలు కొనసాగుతాయి. సో ఇది కూడా క్లియర్. సో ఎవరు కూడా భయపడొద్దు, ఏమన్నా అయిపోతుంది అనేసి. మీరు ఇప్పుడు ఏమైనా అయిపోతుందని చెప్పి బ్యాక్ వెళ్ళినా కూడా మనం బతుకు మనం బతకలేము. మనకున్నటువంటి ఆత్మాభిమానాన్ని గత ఆరేళ్ళగా చంపుకొని బతుకుతా ఉన్నాం రకరకాలుగా. సో ఆ ఆత్మాభిమానాన్ని మనం అట్లే మంచిగా బతకాలి, మంచిగా గౌరవంగా మన డ్యూటీలు చేయాలా, ప్రజలకు సర్వీసెస్ అందించాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ పోరాటాన్ని మనం కొనసాగించ కొనసాగించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కాకినాడలో ఉన్నటువంటి మిగతా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ కూడా సమ్మెలకు దిగాలి, సమ్మెలకు రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. రెస్పెక్ట్ ఆఫ్ లైన్స్ అన్ని వదిలేయండి, తొందరలో మేము తర్వాత మాట్లాడుకుని సెటిల్ చేసుకుంటాం అవన్నీ. ప్రజెంట్ డివేట్ కాకూడదనే ఒక ఉద్దేశంతోనే కొన్ని చోట్ల ఆగిపోయి ఉన్నాము. సో ఇది అర్థం చేసుకోండి, రాసినటువంటి ఆబ్జెక్టివ్స్ కూడా అర్థం చేసుకోండి, దాని మీద పోరాడుతా ఉన్నాము. మిగతా వాళ్ళు కూడా యాడ్ అవ్వాలని నేను ఒక సభ ద్వారా చెప్తా ఉన్నా, అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రమ్మని చెప్తా ఉన్నా. సో పదివేల మంది ముప్పై రెండు మంది మీద మనకు ఏం జరిగినా కూడా మనం కలిసికట్టుగా పోరాడదాం. సో మనకు ఎవరికి ఏం కాదు, మీకు ఎవరికి ఏం కాకుండా చూసుకో చూసుకునే బాధ్యత కూడా మాది, సరేనా? ఎవరికి ఏం కాదు మా.